Praise the Lord. విశ్వాస, ప్రేమ, పరిశుద్ధత, శ్రమలలో పరిపూర్ణుడైన క్రీస్తు యేసునకు మహిమ. మీరందరూ పరిపూర్ణులగుదురుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట ప్రసంగి పుస్తకం ఐదవ అధ్యాయం నాలుగవ వాక్యము. ఆలస్యము చేయకుము. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు ఎదుట ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తుచున్న నా దేవుని ప్రియులారా, మన యేసయ్య ఆలస్యము చేయక త్వరగా రాబోచున్నాడు. ప్రభు రాకడ దినములు సమీపించాయి. ప్రభు రాకడ సూచనలు కనబడుచున్నాయి. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ ఆయన మధ్యాకాశంలోనికి రాబోచున్నాడు. అపవాది తనకున్న సమయము కొంచెమే అని తెలుసుకొని బహుక్రోధము గలవాడై ఆత్మీయుల మధ్యలో వాడు దిగువచ్చి ఉన్నాడు. అపవాదికున్న అనేక ఆయుధములలో ఒక ఆయుధం నిర్లక్ష్యము, ఆలస్యము అనే ఆయుధమును ఆత్మీయులలో వదిలి ఉన్నాడు. ఆత్మీయులలో ఎక్కువగా కనిపిస్తున్నది ఇదియే కదా. అన్ని విషయములలో ఆత్మీయులు ఆలస్యమునకు గురవుతున్నారు, ఆలస్యమును కనబరుచుచున్నారు. ఆత్మ సంబంధమైన కార్యములలో ఆలస్యము తడవు చేయకూడదు అని దేవుని యొక్క వాక్యము ఘోషిస్తూ ఉండగా ఆత్మీయులు దానిని పెడత్రోవ పెట్టిస్తున్నారు. సాతాను బోధకు లొంగిపోవచ్చున్నారు. ఒకటి మాత్రం వాస్తవం, ఆయన మన ఎడల ఆలస్యము చేసిన మనకు అన్ని విషయములలో మంచిదే ఇవ్వడానికి, శ్రేష్టమైనది మనం పొందుకోవడానికే అని తెలుసుకో. కానీ నీవు ఆయన ఎడల ఆలస్యము చేసిన ఎడల నీకును నీ కుటుంబమునకును నీ కలిగిన సమస్తమునకును నష్టమే అని తెలుసుకొని బహుజాగ్రత్త పడుము. నీవు దేవుని ఎడల ఏదైనా మొక్కుకొనిన ఎడల దాన్ని చెల్లించుటకు ఆలస్యము చేయకుము. దేవుని వాక్యము నిన్ను దర్శించినప్పుడు రక్షణ పొందుటకు, బాప్తిస్మము పొందుటకు ఆలస్యము చేయకుము. దేవుని మందిరమునకు వచ్చే విషయములో ఆలస్యము చేయకుము. నీ ఆలస్యము నీ ఆత్మీయ జీవితమును క్రమక్రమముగా దిగజారిపోవునట్లు చేయును. దేవునికి దూరము చేయును, అపవాదికి దగ్గర చేయును. మన పితరులు కూడా దేవుని విషయములలో ఆలస్యము చేసి చాలా నష్టపోయారు, కోల్పోయారు. ఆలస్యము చెయ్యని వారు మరింతగా దేవుని చేత ఆశీర్వదించబడి మహా అభివృద్ధిలోకి రాగలిగారు. నీ సొంత కార్యములలో చేయని ఆలస్యం దేవుని కార్యములలో ఎందుకు ఆలస్యము చేయుచున్నావు?
దేవుడు ఆలస్యము చేస్తే సనుగులు గొనుగులతో ఉంటావు. నీవు ఆలస్యము చేస్తే దేవుడు ఎంత బాధపడుతున్నాడో తెలుసుకో. దేవుని విషయములలో చూద్దాములే, చేద్దాములే, నిదానంగా చూద్దాం, అంత తొందర ఏముంది అని అనుకుంటున్నావా? జాగ్రత్త పడు. ఇప్పుడైనను చేసిన తప్పును ఒప్పుకొని ప్రభు పాదాల చెంత నిలిచి ప్రభు కనికరము పొందుకొనుము. ఆలస్యము చేయక ఆసక్తి కలిగి దేవుని సన్నిధిలో నిలిచి దైవ కృపకు పాత్రులుగా మారుదుము. నా యేసయ్య నిన్ను ప్రేమించి నిన్ను ఫలింపచేసి ఆయనతో యుగయుగములు నిలుపునట్లుగా ఆయన చెయ్యునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నీ పరిశుద్ధమైన పాదములకి స్తుతి స్తోత్రం చెల్లించుచున్నా. మరొకసారి మా ఆత్మీయ జీవితాన్ని గురించి ఒక హెచ్చరికను మీరు తెలియపరిచారు. అవును ప్రభా, అనేక ఆత్మీయులు కూడా ఆలస్యము అనే సాతాను ఆయుధముతో అనేక మంది ఆత్మీయ జీవితంలో దిగజారిపోతూ ఉన్నారు. ఇక మీదట ఆత్మ సంబంధమైన ఏ విషయములలో కూడా ఆలస్యము చేయక, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక, ఆత్మయందు తీవ్రత కలిగి జాగారుకులై నీ సన్నిధిలో కనబడునట్లుగా కృపదయచేయమని యేసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులను ఆత్మ సంబంధమైన విషయములలో ఆలస్యము చేయకుండా ఉందురుగాక, దేవుని కృపకు పాత్రులుగా మార్చబడుదురు గాక. God bless you.